దేశ అభివృద్ధి కేవలం బీజేపీ పార్టీ ప్రధాని నరేంద్ర మోడీతోనే సాధ్యమవుతుందన్నారు బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి అంబటి బాలేష్ గౌడ్. గతంలో దుబ్బాక ఎమ్మెల్యేగా రఘునందన్ రావు ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినట్టుగా ఎంపీగా గెలిస్తే ప్రజల మధ్యలో ఉండి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారన్నారు. ప్రజలందరూ ఆలోచించి నిర్ణయం తీసుకుని రఘునందన్ రావును గెలిపించాలన్నారు.
మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు పేరును అధిష్టానం రెండో జాబితాలో ఖరారు చేసింది. ఈ మేరకు బీజేపీ పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా దుబ్బాక స్థానిక బస్టాండ్లో టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా దుబ్బాక నియోజకవర్గం కన్వీనర్ చారితో కలిసి అంబటి బాలేష్ గౌడ్ మాట్లాడారు. కేంద్రంలో నాలుగు వందల సీట్లతో మళ్లీ నరేంద్ర మోదీ ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు. త్వరలో జరిగే మెదక్ పార్లమెంటు ఎన్నికల్లో రఘునందన్ రావును గెలిపించి నరేంద్ర మోదీకి కానుక ఇవ్వాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి, ప్రవీణ్, గాజుల భాస్కర్ పాల్గొన్నారు.
జనతా పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు దుబ్బాక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు రఘునందనరావు గారిని కేంద్ర ఎన్నికల కమిటీ ఈరోజు ప్రకటించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలంటే మరి రఘునందనరావు గారి గెలుపు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అవసరం ఉన్నది. దుబ్బాకలో గత మూడు సంవత్సరాలుగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలను మరి మెదక్ నియోజకవర్గంలో కూడా మరి ప్రజలంతా కూడా రఘునందనరావు గారిని గెలిపించేందుకోసం కృషి చేస్తారు. ఈ సందర్భంగా దేశంలో ఒక సుస్థిరమైన పాలన అందిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి రఘునందనరావు గారిని గెలిపిస్తే భవిష్యత్తులో మరి తెలంగాణ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నేడు భారతీయ జనతా పార్టీ ఎన్నికల కమిటీ, జాతీయ ఎన్నికల కమిటీ దుబ్బాక మాజీ శాసనసభ్యుల్ని రెండో జాబితాలో మెదక్ భారత భారతీయ జనతా పార్టీ పార్లమెంటుకి అభ్యర్థిగా ప్రకటించడం పట్ల మేము దుబ్బాక నియోజకవర్గ పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ కేంద్ర రాష్ట్ర కమిటీలకు కూడా ఈ యొక్క ప్రకటన పట్ల ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ వైపు మోడీని మూడోసారి ప్రధానమంత్రిని చేయడానికి చూస్తున్నటువంటి తరుణంలో దుబ్బాక ప్రజలతో పాటు మెదక్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పుడైతే మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి నాలుగు వందల సీట్లతో అవుతున్నాడో అందులో మనం మెదక్ యొక్క పార్లమెంట్ స్థానాన్ని కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి రఘునందన్ రావుకి కమలం గుర్తుకు ఓటు వేసి మెదక్ స్థానాన్ని గెలిపించి దుబ్బాకతో పాటు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడవలసిందిగా ప్రజలందరినీ కోరుతా ఉన్నాను.